Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అయితే ఆస్తి పంపకాలు జరిపించేసి జాను కోపాన్ని తగ్గిద్దామని డిసైడ్ అయిపోతుంది. ఆ విషయం మిత్రగారికి కూడా చెప్పడంతో, నువ్వేంటో నీ నిర్ణయాలు ఎలా తీసుకుంటావో నాకు బాగా తెలుసు లక్ష్మి, అందుకోసమే ఆల్రెడీ నేను లాయర్ గారికి కాల్ చేసి రమ్మని చెప్పి అన్నాను అని చెప్పేసి అనగానే, అవునా మిత్ర గారు, thank you so much అని చెప్పేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు అక్క దగ్గరికి వెళ్ళి ఆస్తి పంపకం ఎలా జరిపించమని అడగాలి, ఏమని స్టార్ట్ చేయాలి, నాకు అర్థం కావటం లేదే అని జాను మొహమాట పడుతూ ఉండగా ఇంటికి లాయర్ గారు వస్తారు. ఇదేంటి, నేను అక్కతో ఏమీ మాట్లాడుకోకుండానే ఇంటికి లాయర్ గారు వచ్చారు, ఎవరి కోసం అని అనగానే ఆస్తి పంపకాలు జరిపించడానికి నేనే పిలిపించానని లక్ష్మి చెప్పటంతో జాను ఆశ్చర్యపోతుంది. ఇంట్లో ఉన్న ప్లీడర్ తాతయ్య వివేక్ ఇప్పుడు ఎందుకు పండగ సంతోషంగా జరుపుకోవటానికి వచ్చాం, ఆస్తి పంపకాలు దేనికి అని అడగంగానే, ఆస్తుల కోసం కొట్టుకొని తిట్టుకొని విడిపోవటం కన్నా ఆస్తి పంపకాలు చేసి కలిసి ఉండటం మంచిది అని నేను అనుకుంటున్నాను వివేక్ అని అనటంతో శభాష్ అని చెప్పేసేసి ఇక పక్కనే ఉన్న దేవయాని వాళ్ళు కూడా మంచి నిర్ణయం తీసుకున్నావు లక్ష్మి, చాలా తెలివిగా ఆలోచించావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక లాయర్ గారు వెళ్ళి వీలునామా తీసుకొని వస్తే వీలునామాని క్షుణ్ణంగా చదివి అక్కా చెల్లెల ఆస్తి పంపకాలు జరిపిస్తాం అని అనటంతో తాతయ్య వెళ్ళి వీలునామా తీసుకుని రండి అని చెప్పేసి అనగానే పక్కన ఉన్న మన మనీష తాతయ్య గారు వీలునామా తీసుకుని రాకముందే వీలునామా లేకపోతే ఆస్తి పంపకాలు జరగవా ఏంటి లాయర్ గారు, వీలునామాలతో ఏం పనుంది అని అనగానే, లేదమ్మా వీలునామా ఉంటేనే ఆస్తి పంపకాలు జరుగుతాయి అని చెప్పేసి లాయర్ గారు చెప్తూ ఉండగా కబోర్డ్ ఓపెన్ చేసి చూసి షాక్ అయిపోయిన తాతయ్య అన్ని డాక్యుమెంట్స్ కనిపిస్తున్నాయి కానీ ఈ వీలునామా కనిపించటం లేదమ్మా అని చెప్పేసి అనగానే, వీలునామా లేకపోతే ఆస్తి పంపకాలు జరగవండి, వీలునామాని చూసుకొని నాకు కాల్ చేయండి, అప్పుడు ఆస్తి పంపకాలు జరిగిపోతాయి అని లాయర్ గారు అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే మన జాను, ఛ నేను నోరు తెరిచి అడగకోకుండానే ఆ అక్క ఆస్తి రాసిస్తాను అనింది, పోనీలే నా టైం బాగుందనుకుంటా అనుకున్నాను, కానీ వీలునామా కనిపించకపోవడం ఏంటి అని చెప్పేసేసి జాను ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఈ లోపల మనీషా దేవయాని వాళ్ళు పక్క గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఛా మనీషా, ఇలా జరిగిందేంటి, చేతి దాకా ఆస్తి వచ్చేసింది అనుకున్నాం కానీ రాలేకపోయింది, అనవసరంగా ఆ వీలునామాను భోగి మంటల్లో వేయించేశాం అని చెప్పేసి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి జాను అయితే వస్తుంది. ఇక వెంటనే జాను, వీలునామాను ఏం చేశారు అత్తయ్య అని అనగానే, నన్ను అడుగుతావేంటి జాను, నాకేం తెలీదు అని చెప్పేసి అనగానే, మనీషా నువ్వేనా సమాధానం చెప్తావా, ఆ వీలునామాని ఎక్కడ ఎక్కడ పెట్టారు, ఏం చేశారు అని చెప్పేసి అనగానే, మాకేం తెలియదని చెప్తున్నాం కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నాకు అనుమానం మీ ఇద్దరి మీదే. లాయర్ గారు వీలునామా అన్నారో లేదో మీ ఇద్దరు ఒకరికొకరు ముఖముఖాలు చూసుకోవటం నేను గమనించాను. అయినా కూడా ఇదంతా కారణం మీరే. ఇంట్లో వాళ్ళెవరికి వీలునామా తీసుకునే అంత అవసరం లేదు, నిజం చెప్పండి అని చెప్పేసి అనగానే, అవును నేనే తీసుకున్నాను, భూ భోగి మంటల్లో వేసేసి బూడిద కూడా చేసేసాను జాను అని చెప్పేసి అనగానే, అసలు మీరేమనుకుంటున్నారు మనీషా, అసలు నాకు ఒక మాట చెప్పాలి కదా చిన్నత్తయ్య అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే అనుకున్నాం, కాకపోతే ఈ వీలునామాను భోగి మంటల్లో వేసేస్తే నీ ఆస్తిని నువ్వు అమ్ముకోవచ్చు అని చెప్పేసేసి ఒకే ఒక్క ఆలోచన ద్వారా ఈ రకంగా చేశాం. కానీ చివరాఖరకు మీ అక్క ఏకంగా ఆస్తి పంపకాలే జరిపించేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అనగానే, ఇంతకాలం మీరిద్దరూ నాకు ఏం జరిగినా చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం చెప్పలేదు. అనవసరంగా ఇప్పుడు చేతి దాకా వచ్చిన ఆస్తి మొత్తం పోయింది, ఇదంతా కూడా కారణం మీ ఇద్దరి మూలానే అని చెప్పేసి అనగానే, అబ్బా జాను, ఇది కాకపోతే ఇంకొక ప్లాను ఏదైనా చేసి మీ అక్క దగ్గర ఆస్తి పంపకాలు జరిపించొచ్చులే అని చెప్పేసి మనీష అంటూ ఉండగా వివేక్ గట్టి గట్టిగా క్లాప్స్ అయితే కొడుతూ ఉంటాడు. ఒక్కసారిగా జాను వివేక్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. వివేక్ వెనకాతల లక్ష్మి, లక్ష్మి వెనకాతల మిత్ర, వీళ్ళందరూ కూడా వీళ్ళ మాటలన్నింటినీ కూడా చెట్టు వెనక నుంచి వినేయటంతో అటు మనీష దేవయాని వల్ల అందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడు వివేక్ అయితే, అర్థమైందా జాను, ఇప్పుడు నువ్వు నిజంగా తెలివైన దానివి అయితే అర్థం చేసుకోవాలి. మా మామ్ అలానే ఈ మనీష ఇద్దరు కూడా నిన్ను ఎలా వాడుకుంటున్నారా అని చెప్పేసేసి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో జాను, వాళ్ళిద్దరూ కావాలని నిన్ను అడ్డు పెట్టుకొని నాటకాలు ఆడుతున్నారు. మా మామ్ని మనీషాని అంత వెనకేసుకొని వస్తున్నావు, నీకు చెప్పా పెట్టుకోకుండా కబోర్డ్లో నుంచి వీలునామాని దొంగతనం చేసి భోగి మంటల్లో వేసేశారంటే వాళ్ళు నీకు ఎంత విలువ ఎంత గౌరవం ఇస్తున్నారో అర్థం చేసుకో. మా అక్క నిన్ను అర్థం చేసుకోవటం లేదు, అక్క అర్థం చేసుకోవటం లేదు అనుకున్నావు, కానీ నువ్వు నోరు తెరిచి అడగకుండానే లక్ష్మీ వదిన ఆస్తి పంపకాల కోసం నీకు చెప్పా పెట్టుకోకుండా లాయర్ గారిని పిలిపించి ఆస్తి నీకు సమానంగా పంపాలి అని చెప్పేసి అనుకుంది. ఇప్పుడు నీకు అర్థం చేసుకో, నీకు మీ అక్క న్యాయం చేస్తుందా లేకపోతే మా మామ్ దేవయాని వాళ్ళు న్యాయం చేస్తున్నారా అని చెప్పేసేసి. అదే ఇప్పుడు నువ్వు వీళ్ళతో చేతులు కలుపుకోకుండా ఉంటే ఆ డాక్యుమెంట్స్ కబోర్డ్లోనే ఉండేవి, నిజంగా ధర్మం న్యాయం గెలిచినట్టుగా నీ ఆస్తి నీకు వచ్చేసేది. కానీ నువ్వు అలాంటి వాళ్ళతో చేతులు కలిపావు కాబట్టి నీకు ఈరోజు ఆస్తి రాకోకుండా అయిపోయింది. నీ పక్కనే ఉంటూ నీకు చెప్పా పెట్టుకోకుండా భోగి మంటల్లో వీలునామాని కాల్చి పడేశారు అంటే వాళ్ళు నిన్ను ఎంత రకంగా వాడుకుంటున్నారో అన్నది అర్థం చేసుకో. నిజంగానే నీకు అంత వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తే ఆ డాక్యుమెంట్స్ తీసినప్పుడు, దొంగతనం చేసినప్పుడు, భోగి మంటల్లో వేసినప్పుడైనా చెప్పేవాళ్ళు కదా. నీకు చెప్పా పెట్టకుండా ఇలా చేశారంటే వాళ్ళు నిన్ను వాడుకుంటున్నారే పిచ్చిదానా. ఇప్పటికైనా సొంత అక్క యొక్క ప్రేమ, నటిస్తున్న ఈ జాన ఈ మనీషా లాంటి వాళ్ళ ప్రేమని నువ్వు అర్థం చేసుకో అని చెప్పేసేసి ఇక వివేక్ అయితే అంటూ ఉంటాడు. ఇక దెబ్బకు ఇదంతా నిజమే కదా, డాక్యుమెంట్స్ని కాల్ చేసేటప్పుడు నాకు చెప్పాలి కదా, నా డాక్యుమెంట్స్ని మా పొలం వీలునామాను వీళ్ళు కొట్టేసి నాకు ఏం చెప్పకుండా ఉన్నారంటే ఇంకా వీళ్ళు ఎన్నెన్ని చెప్పకుండా నాతో ఈ ప్లాన్లన్నీ నడిపిస్తున్నారో అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఈ లోపల లక్ష్మి అంటుంది, జాను వివేక్ మాటలకి ఏముందిలే, కానీ ఆ వీలునామా లేకపోతే ఏముంది, మనం ఊరు వెళ్ళిన తర్వాత లాయర్ గారితో మాట్లాడదాం, మన బిజినెస్లు చూసుకునే ఫేమస్ లాయర్ గారు ఉన్నారు కదా, ఇలా వీలునామా బై మిస్టేక్ కనిపించలేదండి, అయినా కూడా ఆస్తి సమానంగా రాసి ఇచ్చేసేయండి అని చెప్పేసేసి ఆయనకి రిక్వెస్ట్ చేద్దాం, అప్పుడు తప్పకుండా నీ పేరు మీద ఆస్తి వచ్చేస్తుంది జాను, నువ్వేమీ దాని గురించి వర్రీ అవ్వద్దు జాను అని అనగానే ఇక వెంటనే అమాంతం జాను పరుగు పరుగున వెళ్ళి లక్ష్మిని అయితే హక్ చేసుకుంటుంది. అక్క నాకు ఈ ఆస్తులు అంతస్తులు ఏమీ వద్దక్క, ప్రాణాతి ప్రాణంగా ప్రేమించే లక్ష్మి అక్క ఉండంగా నాకు ఈ ఆస్తులతో సంబంధమే లేదు. ఒకవేళ నిజంగానే నాకు కష్టంగా ఉంది అని నాకు కష్టం వస్తే నోరు తెరిచి అడగకపోయినా నన్ను చూసుకుని అక్కవి నువ్వున్నావు. నిజం చెప్పాలంటే ఆస్తి నేను అడుగుదామనుకున్నాను, కానీ నా మనసులో కోరికను నా మనసులో ఉన్న బాధను నువ్వు అర్థం చేసుకొని ఆస్తి రాసి చేస్తే జాను సంతోషంగా ఉంటుందని చెప్పకుండా లాయర్ గారిని పిలిపించావు. ఇప్పుడు అర్థమవుతుందక్క, నా సంతోషాన్ని వెతికి మరి ఎవరు నాకు అందిస్తారా అన్నది నువ్వే. అలాంటప్పుడు నేను నాకు అది కావాలి ఇది కావాలి అని నేను నోరు తెరిచి అడగాల్సిన అవసరం ఏమీ లేదు. నా ఆనందాన్ని కలగచేయటానికి నన్ను సంతోషపరచటానికి నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటావో నీకే వదిలేస్తున్నాను అక్క అని చెప్పేసేసి జాను అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర అయితే ముఖంలో ఇక చాలా హ్యాపీగా నవ్వుకుంటూ మేము వేస్తున్న ప్లాన్లన్నీ సక్సెస్ అవుతున్నాయి, ఈ ఊరికొచ్చిన తర్వాత అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఒకటి అవుతున్నారు, అంతకు మించి ఇంకేం కావాలి అని చెప్పేసేసి వివేక్ మిత్ర వాళ్ళైతే ఒకరిని ఒకరు చూసుకుంటూ అనుకుంటూ ఉంటారు. ఛా, ఇంతకాలం జాను మా నా మాట వింటుందిలే, జానుని అడ్డు పెట్టుకుని ఏదైనా చేసేవచ్చు అనుకున్నాను, కానీ ఏంటంటే ఇలా దొరికిపోయాం అని అనగానే మనీషా నువ్వు దొరికిపోయినా వచ్చే నష్టమేమీ లేదు, కానీ ఇంతకాలం జాను మీద ఎంతో దొంగ ప్రేమ నటిస్తూ జాను జాను అని దాన్ని మచ్చిక చేసుకున్నాను, కానీ ఇప్పుడు చివరాఖరికి నా కోడల దగ్గర నేను కూడా దొరికిపోయాను అని చెప్పేసేసి దేవయాని అనుకుంటూ నువ్వు చెడ్డయిందే కాకుండా నేను కూడా చెడ్డైపోయాను ఛా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా సంక్రాంతి పండుగ జరుపుకుందాం, ఊరు బయటకు వెళ్దాము, ఊరందరికీ కూడా ముగ్గుల పోటీలు అవి ఇవి అందరం కూడా కలిసి ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసేసి అందరూ కూడా కలిసి అయితే ఊర్లోకి అయితే వెళ్తూ ఉంటారు. ఊర్లోకి వెళ్ళినప్పుడు అక్కడ పొలం గట్ల మీద ఉన్న ఉన్న పొలం గట్ల మీద లక్ష్మి జాను సరిగ్గా నడవలేరని వివేక్ వచ్చేసేసి జానుని, లక్ష్మిని ఏమో మిత్ర ఎత్తుకుంటూ నడుచుకుంటూ దాటిస్తే బాగుండదు మిత్ర గారు వదలండి అని అంటూ ఉన్నప్పటికీ కూడా నువ్వు నడవలేక ఇబ్బంది పడతావు లక్ష్మి, అందుకనే నేను ఇలా తీసుకొని వస్తున్నానని చెప్పేసేసి ఈ రకంగా జయదేవ్ ఏమో పిల్లల్ని ఎత్తుకొని పొలం గట్లు అయితే దాటుతారు. ఆ తర్వాత ఇదేంటిది ఈరోజు రంగుల పోటీలు ముగ్గుల పోటీలు అని చెప్తే ఎవరూ రాలేదే ఏంటి తాతయ్య, ఇంకా ఎవరికి ఏమీ చెప్పలేదా? గుడి దగ్గర కూడా ఎటువంటి హడావుడి జరగటం లేదు, సంక్రాంతి సాయంత్రం తిరునాళ్ళు కూడా జరుగుతాయి, అసలు ఏంటి ఇవాళ పండగగానే లేదు అని అనగానే, అంటే ఇంకా ఎవరికి తెలియదనుకుంటమ్మా, ఈ సంవత్సరానికి ఏముందిలే, వచ్చే సంవత్సరం ఘనంగా జరుపుకుందాం, పదండమ్మా ఇంటికి వెళ్ళిపోదాం అని అనగానే, అదేంటి తాతయ్య వచ్చింది ఇప్పుడే మళ్ళీ వెళ్ళిపోదాం అంటున్నారు, ఎందుకు వచ్చాం ఇలా వెళ్ళిపోవటానికా అని చెప్పేసేసి వివేక్ కూడా అంటూ ఉంటారు. ఈ లోపల ఊర్లో వాళ్ళు మెల్లమెల్లగా గుళ్ళోంచి వస్తూ వస్తూ ఎలా ఉండే ఊరు ఎలా అయిపోయింది ఆ వెధవల కారణంగా, ఇక ఇక్కడ ఫ్యాక్టరీ పెడతామంటున్నారు, ఆ ఫ్యాక్టరీ ద్వారా మన తెలివి తక్కువ ఉన్న ఉన్న వాళ్ళందరినీ కూడా మోసం చేసేసి పొలం డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని మనల్ని ఆడిస్తున్నారు అని చెప్పేసి ఆడవాళ్ళు మాట్లాడిన మాటలు లక్ష్మి చెవిలో అయితే పడతాయి. ఒక్కసారిగా లక్ష్మి ఊరి సమస్య ఏముందో తెలుసుకొని ఇక రౌడీలు పొలం అమ్మమని చెప్పేసి అంటూ ఉంటారు కదా, ఆ పొలం అమ్మ అమ్ముతామని చెప్పేసేసిన రౌడీలే ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలివి తక్కువగా కొంచెం తెలివితేటలు లేని వాళ్ళకి పొలానికి డబ్బులు ఇస్తున్నామని, విత్తనాలకి సహాయం చేస్తున్నామని, ఇక్కడ సైన్ చేయమని ఆ రకంగా పొలం డాక్యుమెంట్స్ అన్నీ కూడా రౌడీల చేతిలోకి తీసుకొని వచ్చి ఫ్యాక్టరీకి అయితే ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఇంకొంతకాలం అయితే ఆ ప్లేస్లన్నీ కూడా ఖాళీ చేసి ఊరు వదిలి వెళ్ళిపోవాల్సిన సమస్య కూడా ఏర్పడుతుంది అని చెప్పేసేసి లక్ష్మి అయితే తెలుసుకుంటుంది. ఒక్కసారిగా ఎందుకు తాతయ్య ఇంత పెద్ద కష్టం ఊరికి వస్తే చెప్పలేదు, ఈ ఊరి సమస్యను తీర్చడానికి మేము లేమనుకుంటున్నామా, ఈ ఊరందరూ సంతోషంగా ఉంటేనే మేము కూడా సంతోషంగా ఉంటాం, అది గుర్తుపెట్టుకోండి ఆ తాతయ్య అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళని పిలిపించండి, వాళ్ళ దగ్గర ఇక్కడ ఉన్న పేద ప్రజల డాక్యుమెంట్స్ వాళ్ళ చేతుల్లో ఉండకూడదు, వాళ్ళకి ఎంత డబ్బు కావాలో నేను ఇస్తాను అని లక్ష్మి అనగానే, చూసావా జాను మీ అక్క డబ్బు ఇస్తాను అంటుంది, ఆస్తి పంచ ఆస్తిని అమ్మకోకుండా డబ్బు ఎలా ఇస్తుంది, ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఏదైనా అమ్మితే మాత్రం అది నీ వంతులోది కూడా అమ్మేస్తుంది, తన పేరు మీదవి దాన ధర్మాలు చేసుకోమని చెప్పు, నీ పేరు మీద ఉన్న ఆస్తులను కూడా దాన ధర్మాలు చేయడానికి ముందుకు వెళ్తుంది, ఎందుకైనా మంచిది చూసుకో జాను అని చెప్పేసేసి మనీషా అయితే మళ్ళీ మధ్యలో చిచ్చు అయితే పెడుతూ ఉంటుంది. కానీ ఈసారి లక్ష్మిని మాత్రమే నమ్మి జానుని నమ్మకో వివేక్ ఇక మనీషాని నమ్మకోకుండా జాను అక్క నువ్వేం చేసినా మంచే చేస్తావు, దానికి నేను అడ్డుపడనక్క అని చెప్పేసేసి జాను కూడా చెప్పడంతో లక్ష్మి మరింత సంతోషపడిపోతుంది. చాలా తెలివితేటలతోటి ఇక లక్ష్మి ఆస్తిని తాకట్టు పెట్టుకోకుండా లక్ష్మి రూపాయి అవ్వకోకుండానే ఇక ఆ రౌడీలకు ఎవరైతే ఆ పొలం డాక్యుమెంట్స్ ఊరు ప్రజల దగ్గర లాక్కున్నారో వాళ్ళందరికీ కూడా లక్ష్మి అదిరిపోయే జలకిస్తుంది. మళ్ళీ లక్ష్మి జాను వాళ్ళు పేపర్లో పడి ఊరు సమస్యను తీర్చారు అని చెప్పేసేసి పేపర్లో అయితే మొత్తానికి కూడా న్యూసెస్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. పండగ సంతోషంగా జరుపుకొని తిరిగి ఇంటికి వెళ్ళే సమయంలో అయినా సరే లక్ష్మిని అడ్డు తొలగించుకోవాలని చెప్పేసేసి ఇక కారుకి చిన్న ట్రబుల్ వచ్చేటట్టు చేసి ఆ మధ్యలో కొంతమంది రౌడీలను పెట్టించి లక్ష్మిని కిడ్నాప్ చేపించేటట్టుగా మనీషా అయితే ప్లాన్ చేస్తుంది. ఇది friends latest episode. Next ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్.